ఓం నమః శివాయ. Welcome to Success Mantra. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అసలు ఎలాంటి బాధలైనా సరే నాన్న అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనీసంలో కనీసంగా ఒక్క శనివారం నాడు మీరు తప్పనిసరిగా ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నెంబర్ 1, అసలు శనివారము అనంటే మనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు. కానీ వీలైనంత వరకు కూడా మరి ఉపవాసము అనేది ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఒక పూట భోజనం చేస్తారు, మరొక పూట చేయరు. దాన్ని ఉపవాసము అని అంటాము. సో వీలైనంత వరకు కూడా ఆ విధంగా చక్కగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి, నెంబర్ 1. మరొకటి, ఎప్పుడైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి గుడిలో తులసి మాల, తులసి దండ అనేది పెద్దది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అది చాలా చాలా మంచిది నాన్న. భగవంతుడికి మనము కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారికి మనం దండ సమర్పిస్తున్నాను, స్వామి నేను నీకు దండ వేస్తున్నాను, సమర్పిస్తున్నా, నువ్వు నాకు అండగా ఉండు స్వామి అని చక్కగా ఒక దండ సమర్పించటం. అలాగే మరొకటి తెలియచేసేది, ఇది ఎండాకాలము సందర్భంగా, సమ్మర్ సందర్భంగా మీ పిల్లల పుట్టినరోజు కావచ్చు, లేదా పెద్దవాళ్ళు ఎవరిదైనా మరి మ్యారేజ్ యానివర్సరీ డే అని అంటాము, మరి వివాహం జరిగినటువంటి రోజుని చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఆ రోజు కావచ్చు. మీరు గుర్తుపెట్టుకొని ఎండాకాలం కాబట్టి పేదవాళ్ళు, బీదవాళ్ళకి కొన్ని గొడుగులు అనేది కొన్ని కొన్ని పెట్టుకోండి, మీ శక్తి కొద్దీ ఓ 4, 5, 9, 10 మీ ఇష్టం, ఎన్నో కొన్ని గొడుగులు కొన్ని పెట్టుకొని పేదవాళ్ళకి చక్కగా ఆ గొడుగుని అందివ్వండి శనివారం నాడు. అలాగే పేదవాళ్ళకి చెప్పులు కొనిపెట్టండి. చెప్పులు కొనిపెడితే ఇమ్మీడియట్ రిజల్ట్ నాన్న. అది మనది మనమే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవటం, మన బంధువుల్ని పిలవటం, కేక్ కట్ చేసుకోవటం, వాళ్ళకి హోటల్ తీసుకెళ్ళి భోజనాలు పెట్టించటం, లేదా ఇంకేదైనా విందు వినోదం అలా చేసుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. కానీ ఇది కూడా కొంచెం గుర్తు పెట్టుకొని పేదవాళ్ళకి ఇవ్వండి. చెప్పులు జత కొనిపెట్టడం కావచ్చు, గొడుగు అది ఇవ్వటం విషయం కావచ్చు, ఎండాకాలం సందర్భంగా అవి పంచిపెట్టడము గొప్ప విశేషం నాన్న.
అలాగే శనివారం నాడు మరి ఎవరైనా సరే బెగ్గర్స్, మరి బయట కాస్త పేదవాళ్ళు బీదవాళ్ళు వాళ్ళు ఉన్నారు అంటే డబ్బులు అనేది దానం చేయకుండా అలా కాకుండా ఏదైనా ఒక టిఫిన్ పొట్లం కొనిపెట్టండి. లేదంటారు మీ ఇంటి నుంచే తీసుకొని వెళ్ళండి. మీ ఇంటి నుంచే ఏవైనా ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళండి. పూరీలో, చపాతీలో, లేదనంటారా పులిహోరనో, పెరుగన్నమో, దధ్యోజనము అని అంటాం. పెరుగన్నం ఎండాకాలం చాలా చాలా మంచిది. చక్కగా కొంత ఎక్కువ క్వాంటిటీ అనేది తీసుకుని వెళ్ళి ఇంత పేపర్ ప్లేట్స్లో ఆ దధ్యోజనము, ఆ పెరుగన్నము అనేది అది చక్కగా అందులో వడ్డం చేసి అందరికీ కూడా పంచిపెట్టడము అనేటువంటిది ఇమ్మీడియట్ గుడ్ రిజల్ట్ పొందుతారు నాన్న. అవి ఎంతో కాలం కూడా వెయిట్ చేయక్కర్లేదు. ఎప్పుడు ఏవైనా సరే పాపపుణ్యాలు అని అంటారు. ఇప్పుడు ఈ యుగం కలియుగంలో వాస్తవంగా పాపాలు చేసినటువంటి వాళ్ళు కావచ్చు, పుణ్యాలు చేసినటువంటి వాళ్ళు కావచ్చు, పుణ్య కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఇమ్మీడియట్గానే సత్ఫలితాలు పొందుతున్నారు. వెనకటి రోజుల్లాగా మళ్ళీ వచ్చే జన్మలో అయితే ఇలా అవుతుంది అలాంటివి ఏం లేదు. ఈ జన్మది ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు. సో వీలైనంత వరకు కూడా మనము తెలిసి ఎప్పుడైనా సరే తప్పు పొరపాటు అనేది చేయము కాబట్టి ఒక మంచి కార్యక్రమము అనేది చేయటం మంచిది. తాను తిని ఒక 10 మందికి పెట్టగలిగే స్థితిలో ఉంటే చాలు. అది ఇంత అంత ఓ 10 రకాలు పెట్టాలని కాదు నాన్న. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అయ్యో మాకు అసలు ఇబ్బంది అమ్మా పెట్టలేకపోతే అని అనుకుంటారేమో, అలా ఎప్పుడు దయచేసి అనుకోవద్దు. మీ శక్తి కొద్ది 1 కిలోనో 2 కిలోలో చక్కగా అన్నం వండి పులిహోర కలపండి. ఏమంత పెద్ద కష్టమేం కాదు. ఎప్పుడన్నా అప్పుడప్పుడు, ప్రతిసారి అని అనలేదు, పులిహోర చేసి ఎక్కువ మందికి ప్రసాదాన్ని వితరణ చేయండి. అత్యద్భుతంగా ఉంటుంది నాన్న ఫలితము అనేటువంటిది. నేను ఇంత మునుపు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళకి ఇలాంటి పరిహారాలు ఎన్నో తెలియచేస్తే ఒక ఆవిడ వచ్చి ప్రాక్టికల్గా చూశానమ్మా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు 5 మంగళవారాలు పంచిపెట్టమన్నారు అమ్మవారి గుడిలో, దుర్గా అమ్మవారి గుడిలో. నేను మంగళవారం మొదలు పెట్టాను, ఒక మంగళవారం పెట్టా, మళ్ళీ మంగళవారం వచ్చేసరికి ఒక శుభవార్త విన్నా, మళ్ళీ మంగళవారం వచ్చేసరికి అలాగే విన్నాను. ఈ 5 మంగళవారాల లోపుగా మీరు చెప్పితే మీరే నమ్మరమ్మా, అంత మంచి ఫలితాలు పొందాము అన్నారు. వాస్తవంగా తెలియచేస్తున్నాను. అలా ఏంటనంటే ఎప్పుడైనా సరే పులిహోర నేను చాలాసార్లు చెప్పాను, పులిహోర చక్కని ఫలితం వస్తుంది నాన్న, అది పంచిపెట్టండి. ప్రసాదం పుచ్చుకున్న వాళ్ళకు కూడా అంత చక్కగా కలిసి వస్తుంది అది. అందుకే ప్రసాదం అనేది అడిగి పుచ్చుకుంటారు, అడిగి తీసుకుంటారు. ప్రసాదానికి మాత్రం ఎవ్వరు మొహమాట పడరు. ప్రసాదము తప్పనిసరిగా ఇలా ప్రసాదం పుచ్చుకుంటారు. పెట్టిన వాడికి, ప్రసాదాన్ని చేసిన వాడు వాళ్ళకెంత పుణ్య ఫలితం వస్తుందో ప్రసాదం స్వీకరించిన వారికి కూడా అంతే ఫలితం పొందుతారు. సో వీలైనంత వరకు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు నాన్న చేయటానికి ప్రయత్నం చేయండి. ఇది మామిడి పళ్ళ సీజన్, పేదవాళ్ళకి పంచిపెట్టండి.
వాస్తవంగా తెలియచేస్తున్నాను. పేదవాళ్ళకి తీసుకెళ్ళి పెట్టండి. కడుపుకి ఆ విధంగా పెట్టడం ఏదో నేను ప్రాక్టికల్గా చూశాను. నేను ఇలా కొన్ని కొన్ని వాసనకి వెళ్ళొస్తుండేదాన్ని. అనాథ శరణాలయాలు ఇవి ఉంటాయి కదా, వాటికి ఇలా మామిడి పళ్ళు కావచ్చు, కమలా పళ్ళు కావచ్చు, అవి వాస్తవంగా తెలియచేస్తున్నాను. ఇలా బస్తాలు బస్తాలు తీసుకుని వెళ్ళి ఒక్కొక్క పండు చేతి మించి ఇచ్చేవాళ్ళం మేము. మా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా తలా ఒకటి ఇలా పంచిపెడితే వాడు ఎంత సాటిస్ఫై అయ్యేవాళ్ళు, పిల్లలు చాలా సంతోషపడేవాళ్ళు. నిజంగా అది ఆ ఆనందము అనేటువంటిది మనం మన బంధుమిత్రులు ఎవరికైనా సరే ఇంటికి పిలిచి భోజనం పెడితే కూడా అలా కలగదు. పేదవాళ్ళకి ఇవ్వండి, మీ శక్తి కొద్ది ఇవ్వండి. ఓ వందలు వందలకు తీసుకెళ్లాలని ఏమీ అనట్లేదు, మీ శక్తి కొద్దీ ఎప్పుడైనా సరే ఎంత స్తోమత ఉంటే అంతే, కాస్త మామిడి పడుకోండి, తలా ఒకటి పేదవాళ్ళకి ఇవ్వండి. నేను అనేది అది ఇవ్వండి, చాలా మంచి రిజల్ట్ పొందుతారు నా నిజంగా. అది మనల్ని మన కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే వాళ్ళ బ్లెస్సింగ్స్ అంటారు, ఆ టైంలో వాడు పడే ఆనందం. ఈ మధ్య ఒకళ్ళకి అలాగే మజ్జిగ తీసుకెళ్ళి ఇచ్చాం మేము, ఎంత సంతోషపడ్డారో అసలు నిజంగా. అయ్యే చాలా చాలా గుడ్లమ నీళ్ళు వచ్చాయి అసలు, అంత బాధ అనిపించింది వీళ్ళందరూ ఇలా ఉంటున్నారు అని. అప్పటి నుంచి ప్రతిసారి కూడా ఏమైనా ఇప్పుడు మన ఆఫీస్లో 1000 పళ్ళతోటి పూజ చేస్తుంటారు, సహస్ర ఫలాలు అని చెప్పి. సహస్ర ఫలాలు వచ్చినటువంటి వాళ్ళకి ఎలాగో ఇస్తాము ప్రసాదంగా, కానీ ఇవన్నీ ఎక్కువగా తీసుకుని వెళ్ళి వాళ్ళకే పంచిపెట్టొస్తూ ఉంటాం అనాథ శరణాలయాలకి. నిజంగా పేదవాళ్ళు బీదవాళ్ళు అనేవాళ్ళు మన మనసు చలించిపోతుంది. పాత బట్టలు అనేవి కూడా అంతే. చాలామంది కూడా అంటే మాకు ఒకే ట్రిప్పు తీసేస్తే ఒక 7-8 సంచీలు పెద్ద పెద్ద మూటలు బ్యాగులు వచ్చేస్తుంటాయి. అవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ ఇచ్చేసి వస్తే వాళ్ళు ఇమీడియట్గా అప్పటికప్పుడే ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలని తీసుకుంటుంటారు. చాలా మంచిది రాణా. ఎందుకు ఇది నేను క్లియర్గా తెలియచేస్తున్నానంటే నేను కొంతమంది కొన్ని అబ్జర్వ్ చేశాను. పాత బట్టలు ఇవ్వద్దు అని కొంతమంది అంటారు. అలా కాంట్రవర్సెస్ అవ్వద్దు నాన్న. మనం వేసుకున్నాం, వేసుకున్నది మరొకరికి ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఎందుకు అలాంటి సందేహాలు ఎందుకమ్మా? వస్త్రదానం మంచిదే కదా, ఇవ్వండి, ఏమీ కాదు. మీరు పాత బట్టలు మీకు పాతగైపోయినాయి, అవి చిన్నగవు, అందులోని ఈ మధ్య ఇవేవో అవి ఇవి యాప్లు వచ్చి ఈ ఆన్లైన్ తెగ తెప్పించుకుంటున్నారు పిల్లలందరూ. ఆ పాతవి ఏవో 2-3 సార్లు వేస్తున్నారు, పక్కన పడేస్తున్నారు. చక్కగా అవి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి అమ్మ, పుణ్య ఫలితం తల్లి, మీకు అది తెలియదు. పిల్లలవి ఆ విధంగా ఇస్తుంటే వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి చక్కగా కాపాడుతుంటాయి, శ్రీరామ రక్ష అది. అందుకని వీలైనంత వరకు కూడా అలా మీ శక్తి కొద్దీ దానం చేయటము అనేది మంచిది. నేను మళ్ళీ స్పెసిఫిక్గా చెప్తున్నాను, అమ్మ కట్టుకున్న బట్టలు అలా ఇవ్వవచ్చా అని చెప్పి నన్ను ఇప్పటికి చాలామంది అడిగారు. ఇవ్వవచ్చు, ఇవ్వాలి కూడా, ఇస్తే పుణ్య ఫలితము.
నూతన వస్త్రాలు కొనిపెట్టే స్తోమతుండి కొనిపెట్టడం అదొక పద్ధతి. కానీ మనం వేసుకున్నటువంటి ఆ బట్టల్ని తప్పేమీ కాదు, వాస్తవంగా తప్పు కాదు నాన్న, ఇవ్వచ్చు. ఎలాగూ ఇడిచిన బట్టలు ఎవ్వరూ కూడా ఇవ్వరు. ఇడిచిన బట్టల్ని ఉతుకుతారు, డెఫినెట్గా ఉతికి చక్కగా మడతపెట్టి పెడతాం. ఆ బట్టలు ఇస్తున్నాము. వన్స్ ఉతికి తర్వాత తప్పేమీ కాదు. మనం ధరించిన బట్టలు ఇవ్వవచ్చా? ఈ మధ్య చాలామంది అడిగారు నన్ను. నేను చక్కగా చెప్తున్నాను, నిక్షేపంగా ఇవ్వవచ్చు నాన్న, ఎలాంటి ఆక్షేపణ లేదు. చక్కగా ఇవ్వండి, పుణ్యం మూట కట్టుకోండి. మన వెంట వచ్చేది ఆ పుణ్యమే. చక్కగా ఆ పుణ్యం మూట కట్టుకోండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.